హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back JVV properties. Friends, మన V L పురంలో 1 BHK west facing flat సేల్కి వచ్చిందండి. చూడొచ్చు మీరు చూస్తున్నంత హాలు. ఫ్లాట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఈ అవకాశాన్ని అసలు మిస్ చేసుకోవద్దు. ఈ ఫ్లాట్ యొక్క SFT వచ్చి 550 SFT అండి. అలాగే ఈ ఫ్లాట్కి వచ్చి లిఫ్ట్, జనరేటర్ కూడా అవైలబిలిటీగా ఉంది. అలాగే ఎనీ బ్యాంక్ లోన్ అవైలబిలిటీగా ఉందండి ఈ ఫ్లాట్కి వచ్చి. లో బడ్జెట్లో సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ గురించి చూసే వాళ్ళకి ఇది సూపర్ అవకాశం. ఈ అవకాశాన్ని అసలు మిస్ చేసుకోవద్దు. మీలో ఎవరికైనా నచ్చితే వెంటనే నంబర్ కాల్ చేసేయండి. ఫ్లాట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు చూస్తుంది మన బెడ్రూమ్. అది బెడ్రూమ్ అండ్ అటాచ్డ్ వాష్రూమ్ వస్తుంది, చూడొచ్చు మీరు. ఈ ఫ్లాట్ వచ్చి మనకి 5th ఫ్లోర్లో ఉంటుంది. దీనిపైన పెంట్ హౌస్ ఉంటుందండి. బెడ్రూమ్ కూడా చాలా స్పేషియస్గా వచ్చింది, చూడొచ్చు మీరు. పైన సీలింగ్స్ కానీ ఎంతనా. V L పురం అంటే మనందరికి తెలిసిందే కదా, ఇటు సోమలమ్మ టెంపుల్కి కానీ, ఇటు తిలక్ రోడ్డుకి, ఇటు మోరంపూడి జంక్షన్కి అన్నిటికీ చాలా దగ్గర. అలాగే హాస్పిటల్స్కి కానీ రైతు బజార్కి అన్నిటికీ చాలా దగ్గర అండి ఆ ఫ్లాట్ అనేది. ఇప్పుడు చూడబోయేది అటాచ్డ్ వాష్రూము. ఫ్రెండ్స్, మీరు ఈ వీడియోని మీ ఫ్యామిలీ మెంబర్స్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎందుకంటే లో బడ్జెట్లో సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ గురించి చూసే వాళ్ళకి ఈ వీడియో చాలా బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు చూడబోయేది కిచెన్ ఏరియా అండి, చూడొచ్చు. పైన స్టోరేజ్ ఏమైనా చేసుకోవడానికి స్పేస్ చాలా ఎక్కువగానే ఉంది, చూడొచ్చు మీరు. వెంటిలేషన్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్.
ఇప్పుడు చూడబోయేది వాష్ ఏరియా అండి. అలాగే ఈ ఫ్లాట్ యొక్క రేటు వచ్చి 22 ల్యాక్స్ చెప్తున్నారండి. 22 లక్షలు చెప్తున్నారు. రేటు మాట్లాడుకోవచ్చు, తగ్గిస్తారు. అలాగే మీ ప్రాపర్టీస్ అమ్మాలన్నా కొనాలన్నా నా నంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు. నేను ఫ్రీగా ప్రమోట్ చేస్తాను. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Thank you for watching.